ఈఎస్డబ్ల్యూ ట్రీట్మెంట్ అనమాట. ఈ ఈఎస్డబ్ల్యూ ట్రీట్మెంట్ వల్ల ఏమైంది అని అంటే, ఏదైతే పెన్నిస్ లోపల ఉన్న మజిల్ డ్యామేజ్ అయిపోయి ఆ మజిల్కి బ్లడ్ సప్లై రాక ఎరక్షన్ రావట్లేదు అనుకోండి, ఈ షాక్ వేవ్ థెరపీ చేయించుకోవటం వల్ల లేదా ఈఎస్డబ్ల్యూ ట్రీట్మెంట్ చేయించుకోవటం వల్ల మళ్ళీ ఆ మజిల్ అనేది హెల్దీగా అయ్యి పెన్నిస్కి బ్లడ్ సప్లై పెరిగి ఎరక్షన్స్ అనేది నార్మల్గా ఉన్నాయి వచ్చి వాళ్ళు సెక్షువల్గా వాళ్ళ సెక్షువల్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అది second line of treatment. Third line of treatment ఏమిటి అని అంటే, ఎవరిలో అయితే ట్యాబ్లెట్స్ వర్కౌట్ అవ్వకపోయినా లేదా షాక్ వేవ్ థెరపీ చేయించుకున్నా, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నా, ఎంత డోసులు ట్యాబ్లెట్స్ వేసుకున్నా వాళ్ళకి ఎరక్షన్స్ రాక సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వాళ్ళలో ఉన్న బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ ఏమిటి అని అంటే penile implant surgery. Penile implant surgery అని అంటే ఇది అందరిలో చేసే సర్జరీ కాదు. ఎందుకు అనంటే ఆల్మోస్ట్ వందలో డెబ్బై మందికి ట్యాబ్లెట్స్తోనే వాళ్ళకి ఆ సెక్షువల్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది. ఇంకొక ఇరవై మందికి షాక్ వేవ్ థెరపీతో ఆ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయి సెక్షువల్గా వాళ్ళ సెక్స్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎవరిలో అయితే ఎంత డోసు ట్యాబ్లెట్స్ వేసుకున్నా సెక్షువల్గా ఎరెక్షన్స్ రాక ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే షాక్ వేవ్ థెరపీ చేయించుకున్నా ఎరెక్షన్స్ రావట్లేదు, లేకపోతే పెన్నిస్కి వచ్చే బ్లడ్ సప్లై పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, ట్యాబ్లెట్స్ వేసుకున్న ఉపయోగం ఉండదు అని మనకు ముందే తెలిసిద్దో టెస్టుల వల్ల, లేకపోతే పెన్నిస్ లోపల ఉన్న మజిల్లు ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ లాంటి ప్రాబ్లమ్స్ వల్ల మజిల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి పెన్నిస్ లోపల మజిల్ హార్డ్గా అయిపోయిద్దో, అటువంటి వాళ్ళలో ఉన్న best and permanent solution penile implant surgery. ఈ పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అని అంటే పెన్నిస్ లోపల ఏదైతే మజిల్ డ్యామేజ్ అయిపోయి బ్లడ్ సప్లై రావట్లేదు, ఆ మజిల్ ప్లేస్లో ఈ సిలికాన్ ఇంప్లాంట్ అనేది ఇన్సర్ట్ చేస్తాము. సో పెన్నిస్కి కావాల్సిన సెక్స్ చేయడానికి కావాల్సిన స్టిఫ్నెస్ ఈ ఇంప్లాంట్ ఇస్తుంది అనమాట. సో ఎవరైతే సెక్షువల్గా ఇబ్బంది పడతా ట్యాబ్లెట్స్ వేసుకున్నా వాళ్ళకి ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదు, లేకపోతే షాక్ వేవ్ థెరపీ చేయించుకున్నా సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే అసలు ట్యాబ్లెట్స్గా ఇబ్బంది అవుతుందనే తెలిసిద్దో, అటువంటి వాళ్ళలో ఉన్న best and permanent solution penile implant surgery.